జై సేవాలాల్. నా పేరు సరితాబాయి, Sevalal Banjara సంఘం నాయకురాల్ని. ఈరోజు మాటల విద్యం, మాటలతోని పోరాటం చేస్తూ ఈరోజు మాకు కించపరిచిన నాయకులకి ఒకటే హెచ్చరిస్తూనే ఉన్నా. ఏందంటే సీతక్కకి ఎప్పుడైనా మేము పందితోని పోల్చినామా? పందులతోని ఎప్పుడైనా సీతక్కకి మేము పోల్చినామా? మా ఓట్లతోని, లంబాడి వాళ్ళ ఓట్లతోని ఈరోజు మంత్రి పదవి మీద పోయి కూసున్నది. అట్లనే నాయకులకి ఎన్కికేసుకొని ఒక మాట చెప్పకుండా అట్లనే ఉన్నది. మాకు లంబడోలకి కించపరిచి మాట్లాడిస్తుంది నాయకులతోని. ఏందంటే లంబడోలు పందిని కన్నట్టు 70 మందిని కూడా కంటది అని ఆ కిరణ్ కుమార్ అనేట ఆయన ఈ మాట అనటం మాకు. అరుణ్ కుమార్, ఆ అరుణ్ కుమారు పందులతోని పోల్చి మాకు 70 మందిని, ఆ లంబడోలు 70 మందిని పందిని కన్నట్టు కంటది అని మాట్లాడటం. వాళ్ళ అమ్మ కూడా ఒక మహిళనే కదా, ఒక ఆడదే కదా. మరి వాళ్ళ అమ్మ పందిని కని ఉంటే నువ్వు కూడా పంది కిందనే వచ్చినట్టే కదా. మరి ఒక ఆడదానికి కించపరిచి మాట్లాడినప్పుడు నా తల్లి కూడా ఒక ఆడదే అని ఆలోచించి మాట్లాడాలి. ఈరోజు ఎవరు వాట మేము తీసుకుంటలేము. ఈ సీతక్క ఎన్కికేసుకొని నాయకులకి ఇట్లా లడాయి చేసి లంబడాలతో లడాయి చేస్తే మేము గెలుస్తామని అనుకుంటుంది. కానీ బిడ్డ సీతక్క ఎక్కడి నుంచి వచ్చినావు? ఈ లంబాడోళ్ళు అందరు ఏకతాటిగా ఈ ఓట్లు వేస్తేనే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో పోయి నువ్వు మంత్రి పదవిలో సీట్లో కూర్చున్నావు. ఈరోజు మమ్మల్ని కించపరిచి మాకు లడాయి పెట్టించి నువ్వు మెల్లగా కూర్చుంటా అంటున్నావు. కానీ నీ వల్ల ఏం కాదు. నువ్వు ఆ మంత్రి పదవికి రాజీనామా చేసి నువ్వు కోయలో అట్లా పోయి అక్కడ పోయి యుద్ధం చేసి మాతోని యుద్ధానికి రా. రాజీనామా చేసినే మంచిది. ఎందుకంటే నువ్వు అట్లాంటి మాట్లాడటానికి ఏమాత్రం వీల్లేదు. లంబడోళ్ళు అంటే అంత కించపరిచి మాట్లాడటం ఏం మాత్రం కరెక్టు లేదు. పందిలతోని పోల్చడం ఏమాత్రం కరెక్టు లేదు. బురదల పంది లెక్క మేము ఏ రోజు మిమ్మల్ని మేము పోల్చలే. మాకు పందితోని పోల్చడం ఏమాత్రం కరెక్టు లేదు. రాజీనామా చేసి వస్తేనే మంచిది. రాజీనామా చేసి లంబడోళ్ళతోని పోరాటం ఏందో సిద్ధంగా వస్తాం, చూసుకుందాం.
Thank you. ఒక్క నిమిషం.